ప్రతిష్ఠించిన చోటనే నలభై అడుగుల మట్టి వినాయక విగ్రహాన్ని పాలు నీళ్లతో అతి వైభవంగా నిమజ్జనం జరిపించిన భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ ప్రతినిధులు. హైదరాబాద్ తర్వాత వరంగల్ నగరంలోని ఎల్లంబజార్లోని వినాయక చవితి సందర్భంగా భద్రకాళి హిందూ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నలభై అడుగుల మట్టి విగ్రహాన్ని వినాయకుడిని సృష్టించిన పదిహేను రోజులు మహాపూజలు నిర్వహించారు. చివరి రోజున లడ్డు వేలం పాటలో రెండు లక్షల ఇరవై ఆరు వేల నూట పదహారు రూపాయలు పలికింది. గణపతి ఉత్సవ సమితి సభ్యులు ఫైర్ ఇంజన్ల సహాయంతో పాలు నీళ్లతో వినాయకుడిని ప్రతిష్ఠించిన ప్రాంతంలోనే నిమజ్జనం చేశారు. అతి వైభవంగా జరిగిన వినాయక నిమజ్జనాన్ని నగర నలుమూలల నుండి ప్రజలు వందలాది సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా గణపతి నవరాత్రుల వేడుకల నిర్వాహకులు ఆకుతోట సంజు మాట్లాడుతూ వరంగల్ నగరంలో నలభై అడుగుల మట్టి వినాయక విగ్రహం ఏర్పాటు చేసి గణపతి నవరాత్రులు నిర్వహించడం, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు.
దూరంగా ఉండండి అందరూ.
భద్రకాళి హిందూ ఉత్సవ నిర్వహణ సమితి ఆధ్వర్యంలో గత నలభై ఐదు రోజులుగా మట్టి గణపతిని నిర్మించి గత పదిహేను రోజులుగా వేద పండితులతోని హోమాలు, యజ్ఞాలు, అభిషేకాలు పూర్తి చేసుకొని నిన్న అనగా ఇరవై రెండో తారీఖు ఆదివారం రోజు గణపతి నిమజ్జనానికి రెడీ అయ్యి ముస్తాబయ్యి దాదాపు ఒక ఐదు వేల లీటర్ల పాలతోటి పదివేల లీటర్ల వాటర్ తోటి స్వామివారికి అభిషేకాలు చేసి ఇక్కడ వేద పండితులు ప్లస్ భద్రకాళి శేషయ్య గారు ఆశీస్సులతో శేషయ్య గారి చేతుల మీదుగా అభిషేకం స్టార్ట్ అయ్యి పూర్తిగా ఐదు గంటల సమయం పట్టింది స్వామివారు కరిగేదందుకు. దాదాపు ఈ నిమజ్జన కార్యక్రమం తెలుగు రాష్ట్రాలల్లో ఎక్కడా లేదు అని మేము భావిస్తున్నాము. ఇప్పటిదాకా ఎవరు కూడా కామన్గా వాటర్తోనే చేశారు. ఒక ఐదు వేల లీటర్ల పాలు ప్లస్ భక్తులు దాదాపు ఒక రెండు మూడు వేల లీటర్ల పాలు తీసుకొచ్చారు. దాదాపు ఒక ఎనిమిది వేల లీటర్ల పాలు, పదివేల లీటర్ల వాటరు, పంచామృతాలు, పసుపు కుంకుమలతోటి స్వామివారికి ఘనంగా అభిషేకమైంది. ఇటు కార్యక్రమానికి తిలకించేందుకు దాదాపు ఒక ఇరవై వేల మంది, అంటే ఇక్కడ కొద్దిగా కంజెస్టెడ్ ఉంటుంది ఎల్లమ్మ బజారు, దాదాపు ఇక్కడ చూసేందుకు వీక్షించేందుకు వచ్చారు. కానీ చాలా సంతోషంగా ఉంది. ఇంత ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే లేదు, హైదరాబాద్ తరాలో ఇక్కడ ఉన్నందుకు ఇక్కడ చాలామంది ఆశీర్వచనం లెక్క ఆశీర్వాదం లెక్క అందరూ చాలా మంచిగా చేశారు అని చెప్పేసరికి కంట కంట తడి పెట్టినట్టు అయిపోయింది. అలాంటి భాగ్యం గణపతి మాకు మా కుటుంబానికి ఇప్పించినందుకు భగవంతునికి, మాకు అందరు సపోర్ట్ చేసిన మీడియాకు, ప్రెస్ మీడియాకు, ఎలక్ట్రానిక్ మీడియాకు, పోలీస్ వారికి అందరికీ మా కుటుంబ.